తీర్థయాత్రల కోసం బస్సులో వెళ్లి నేపాల్ అల్లర్లో ప్రమాదవశాత్తు చిక్కుకున్నటువంటి mangalagiri ప్రాంతానికి చెందినటువంటి ఎనిమిది మంది బృందం ఈరోజు తెల్లవారుజామున క్షేమంగా ఇంటికి చేరారు. రాష్ట్ర ప్రభుత్వం మరియు మంత్రి నారా లోకేష్ గారి కృషితోనే తాము క్షేమంగా ఇంటికి చేరినట్టు బాధితులు తెలియజేశారు. నేపాల్లో ప్రస్తుత పరిస్థితి చాలా భయానకరంగా ఉందంటున్నారు వారు.
మాతో పాటు కడప నుంచి, తిరుపతి, అనంతపురం నుంచి మొత్తం అటు నుంచి నలభై మంది వచ్చారు. మేము mangalagiri నుంచి ఎనిమిది మంది ప్రయాణం అయ్యాం. ఎనిమిది మంది కూడాను అది కన్యాకుమారి ఎక్స్ప్రెస్లో ఇది ఇది త్రివేణి సంగమం వరకు వెళ్ళాము. అక్కడ చూసుకొని ఆ రోజు అక్కడ స్టే చేసి అక్కడ చూసుకున్న తర్వాత పోఖరాకి బయలుదేరి వెళ్ళిపోయాము. పోఖరాలో చూసుకొని పోఖరా నుంచి ముక్తిధామకి ముక్తిధామకి వెళ్ళిపోయాము. ముక్తిధామంలో అంత శుభ్రంగా జరిగింది. ఎమ్మటే జరగటం వలన వెళ్ళిన రోజే దర్శనం అయిపోయింది మొత్తం. జామ్సర్ అని ఒక ఊరు ఉంటుంది, అక్కడ స్టే చేసి ఆ రోజు మళ్ళీ చీకటితో బయలుదేరేసేసి కాఠ్మాండు వచ్చేసాం. కాఠ్మాండు సాయంత్రానికి వచ్చాం. కాఠ్మాండు వచ్చిన తర్వాత ఆ తెల్లారి కాఠ్ ముక్తినాథు ఇవన్నీ చూసుకున్నాం. చూసుకున్న తర్వాత మధ్యాహ్నం పన్నెండింటికి రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చి మామూలుగా వెళ్దాం అనుకోని చెప్పి బయలుదేరి వచ్చాము. మాతో పాటు ఇంకా రెండు మూడు బస్సులు ఉన్నాయి. ఆ బస్సులన్నీ కలిపి వచ్చిన తర్వాత ఎంతో అర కిలోమీటర్ రాగానే ఆ బస్సుల మీద అటాక్ చేశారు. బస్సుల మీద అన్ని బస్సులకు తగిలి మా బస్సు కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయింది. అయింది తర్వాత అద్దాలు ఒక పక్క మొత్తం పగిలిపోయినాయి. మేము కూర్చున్న చాట, మా mangalagiri వాళ్ళు కూర్చున్న చాట మాత్రం ఏం పగల. వెనక మా నుంచి రాయబడి మాచర్ల హేమసుందరాయన అతనికి మాడు మీద తగిలింది. అది జరిగింది. భయభ్రాంతులకు గురి అయ్యాం మొత్తం. ఈ మాతో తీసుకొచ్చిన ఎంటే రియాక్ట్ అయిపోయి అర నిమిషంలో ఫోన్లో మాట్లాడి హోటల్ వాడికి మళ్ళీ ఎంటే అదే దారిలో ఎంటే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి లోపల జొరబడిపోయాం. జొరబడిపోయి హోటల్ లైట్లు అన్ని తీసిపారు నీకు. నేను అది ఆ రేత్రి మాత్రం కాఠ్మాండు నగరం మొత్తం ధ్వంసం చేశారు.
ఈ బట్టి బయటపడ్డారంటారు. లైట్లు తీయబట్టి మీరు సేఫ్ అయ్యారు.
లైట్ తీయబట్టి మొత్తం ఆ రోజు మొత్తం బ్లాక్ చేసేసి రూమ్లో లైట్లు కూడా తీసేసారు. బయటపడ్డాం.
గవర్నమెంట్ ఎలా సపోర్ట్?
గవర్నమెంట్ సపోర్ట్ అక్కడ దాదాపుగా పోలీస్ యంత్రాంగం ఏం పనిచేయలేదు అసలు. దేశం మాత్రం, నేపాల్ దేశం మాత్రం మనకి ప్రయాణికులు వెళ్తే భద్రత గల దేశం మాత్రం కాదని నాకు అనిపించింది. అది అది
మన మంత్రి నారా లోకేష్ గారు
జరిగిన తర్వాత తెల్లారి తొమ్మిదింటికి, పొద్దున్న తొమ్మిదింటికి ఫోన్ చేశాను.
మైక్ మధ్య
రాత్రి చెప్పాలని చెప్పలేదు, మరి మీతో చెబితే విషయం బాగుంటుందని చెప్పి ఎంటే చెప్పామన్నమాట. అలా అలా అక్కాయి వచ్చింది మాతో పాటు.
అవును.
ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఆయన ఎలక్ట్ అయిపోయామంటే ఒక గంటలోనే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన లోకేష్తో మాతో అందరితో మాట్లాడించారు.
హ్మ్.
మాట్లాడించిన దాని మీదట అంతా చెప్పా విషయం.
హ్మ్.
మీరేం భయపడితే బయటికి రావద్దు, లోపలే ఉండండి అని చెప్పారు. మీకు ఆహారం ఎట్లా అందుతుందని అడిగాడు.
హ్మ్.
ఆహారం అన్నీ బాగానే ఉండేది, తీసుకొచ్చిన అతను శుభ్రంగానే పెడుతున్నాడు, ఏ రకమైన ఇబ్బంది లేదు, తినటానికి ఉండటానికి ఇబ్బంది లేదు, బాగా చూసుకుంటున్నారు అని చెప్పేసాం.
హ్మ్.
మీరు అక్కడే ఉండండి, మేము ఏర్పాట్లు చేస్తున్నాం మిమ్మల్ని తీసుకురావడానికి అని చెప్పారు.
బంగారపు నగలు కూడా కొంతమంది ఇక్కడ హ్మ్.
మా మా దాంట్లో బాగాలేదు అసలు, మాకు తగలలేదు. మా ఫుల్ సేఫ్ అయ్యి అనుకో ఇచ్చాం కదా.
హ్మ్. హుహు.
అయితే వాళ్ళు ఏం చేశారు, తలుపులు తీయమంటున్నారు మొత్తం నూక్కెళ్తానికి.
హ్మ్. అదేలే అదేలే.
ఆ కాంట్రాక్టర్ తలుపు తీల తీపోయేదానికి రియాక్ట్ అయ్యి అద్దాలు పగల కొట్టారు.
ఓకే.
ఇక ఎమ్మటే అతను తిప్పేసేసేసి రూమ్ దగ్గరికి తీసుకొచ్చేసారు.
ఆ!
నూట నలభై మంది ఫ్లైట్ ఎక్కాము.
ఓకే.
సాయంత్రానికి సురక్షితంగా ఆరున్నరకి విజయవాడ వచ్చేసాం. ఈయన అక్కడి నుంచి మాకు ప్రత్యేక ఏర్పాట్లు చేసి బస్సు పెట్టి చిన్న బస్సు mangalagiri ఎవరింటికి వాళ్ళని చేర్చేశారు.
సో ప్రభుత్వ కృషి. హ్మ్. ఓకే. ఓకే.
ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, సీను శిలపద సీను మాతో సహకరించడానికి ఈ వార్తలు చేరవేసి అన్ని విధాలా సహకరించినందుకు కృతజ్ఞతలు నూటికి నూరు శాతంగా తెలియజేస్తాను. ఆంధ్ర వాళ్ళు మాత్రం నగలు గిగలు తీసుకెళ్ళారు, అది మాత్రం జరిగింది చెప్పారు, వాళ్ళు చెప్పారు.
హ్మ్. హుహు.
అట్లా జరిగింది, నగలు గిగలు తీసుకెళ్ళిపోయారండి, పగలగొట్టి ఇంట్లో నుంచి నగలు కూడా తెచ్చి దాంట్లో పెట్టాము, అది తీసుకెళ్ళిపోయారండి, డబ్బులు కూడా లేకుండా వచ్చామని చెప్పారండి.
హ్మ్. ఓకే. కాబట్టి మీరు అదృష్టవంతులు కదా!
మాకు మాత్రం ఏంటంటే మేము తీసుకున్న హోటల్ గట్టి హోటల్ అవటం వలన మొత్తం మాకేం జరగలేదు. అది.